నల్గొండ ప్రభుత్వ బిఈడి కళాశాలల్లో బోనాల మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఛాత్రోపాధ్యాయులు బోనాల్ని తయారు చేసి పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో డైట్ ప్రాంగణంలోని బీఈడి కళాశాల నుండి బీటీఎస్ వరకు బోనాలను తీశారు. సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించేలా శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని బీఈడి శిక్షణలో భాగంగా శనివారం నల్గొండ పట్టణం మిర్యాలగూడ రోడ్లోని డైట్ ప్రాంగణంలో గల ప్రభుత్వ విద్యా శిక్షణ కళాశాలలో బోనాల మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఛాత్రోపాధ్యాయులు బోనాలను తయారు చేసి పోతరాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో డైట్ ప్రాంగణంలోని బీఈడి కళాశాల నుండి బీటీఎస్ వరకు బోనాలను తీశారు. ఈ సందర్భంగా కళాశాల పూర్తి అదనపు బాధ్యతల ప్రిన్సిపల్ డీఈఓ బొల్లారం భిక్షపతి, అధ్యాపకులు మాట్లాడుతూ బీఈడి కరిక్యులం మూడవ సెమిస్టర్లో ఆర్ట్ అండ్ డ్రామా సబ్జెక్టులో భాగంగా సంస్కృతి సాంప్రదాయాలను నేటితరం విద్యార్థుల్లో ప్రతిబింబించేలా బోనాల కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. సమాజాభివృద్ధిలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని, అయితే ఉపాధ్యాయులకు సంస్కృతి సాంప్రదాయాలతో పాటు అన్ని అంశాలు తెలియాలనే ఉద్దేశంలో భాగంగానే బీఈడి శిక్షణ విద్యార్థులకు బోనాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగిందన్నారు. కళాశాల పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ అధ్యాపకులు పేర్ల జితేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కళాశాల పరిపాలనా అధికారి సి రాఘవేందర్, సీనియర్ అధ్యాపకులు సిహెచ్ వెంకట్రామరెడ్డి, బొడ్డుపల్లి రామకృష్ణ, సుభాషిణి, ఫాతిమా, రఫీ, శ్రీధర్ రెడ్డి, సాదియా, ఫర్హీన్, దేవేంద్ర, అనిల్ కుమార్, గ్రంథాలయ శాస్త్ర అధ్యాపకులు సైదులు, ఫిజికల్ డైరెక్టర్ నరేష్, ఐసీటీ అధ్యాపకులు మహమ్మద్ సమీ, కార్యాలయ senior assistant K Kranthi Kumar Reddy, K Sasikala, junior అసిస్టెంట్లు రేణుక, మల్లికార్జున్, బీఈడి ప్రథమ, ద్వితీయ సంవత్సర ఛాత్రోపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్ట్ ఎడ్యుకేషన్లో భాగంగా ఈ బోనాల కార్యక్రమం తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే రీతిలో విద్యార్థులకు తెలవాలని చెప్పని, ఆ సాంస్కృతిక సాంప్రదాయాలకు సంబంధించిన విషయాన్ని వాళ్ళకు అవగాహన కల్పించేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పని ఉద్దేశించి నిర్ణయం తీసుకుని ఈరోజు నిర్వహించనైంది.
ఈరోజు గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ టీచర్ ఎడ్యుకేషన్లో బిఎడ్ మొదటి సంవత్సరం రెండవ సెమిస్టర్లో ఆర్ట్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్లో భాగంగా యాక్టివిటీ అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ యాక్టివిటీలో బోనాలు మనకు ప్రత్యేకంగా సిలబస్లో ఇవ్వడం జరిగింది. ఆ బోనాలని మనము ఈరోజు మన జీసీటీఈ నల్లగొండలో మనం చాలా చక్కగా నిర్వహించాం. ఈ బోనాలు తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాముఖ్యతని సంతరించుకున్నాయి. కులమతాలకు అతీతంగా, అన్ని వర్గాలకు అతీతంగా ఈ బోనాలని రాష్ట్ర ప్రభుత్వం చాలా చాకచక్యంగా నిర్వహిస్తుంది. కాబట్టి ఆ బోనాల యొక్క విశిష్టత విద్యార్థులకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు మా కళాశాలలో ఈ కల్చరల్ యాక్టివిటీస్ని నిర్వహించడం జరిగింది.
సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బోనాల మహోత్సవం. బీఈడి కరిక్యులంలో భాగంగా ఆర్ట్ ఇన్ ఎడ్యుకేషన్ కార్యక్రమంలో బోనాలు అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సిలబస్ ఉంది. విద్యార్థులకు బోనాలు తయారీ, బోనాల మహోత్సవంలో ఉండేటువంటి పోతరాజ విన్యాసాలు, ఈ కార్యక్రమాలను ప్రతిబింబించేలా వారి చేతనే ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ విద్యా శిక్షణ కళాశాల బీడులో నిర్వహించడం జరిగింది. కార్యక్రమ నిర్వహణానికి సహకరించినటువంటి కళాశాల అదనపు బాధ్యతల ప్రిన్సిపల్, జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతి గారికి, కళాశాల సూపరింటెండెంట్ సి రాఘవేందర్ సార్ గారికి, అదేవిధంగా కళాశాల సిబ్బంది అందరికీ, మా ఛాత్రోపాధ్యాయులందరికీ కూడా ఈ శ్రావణ మాస బోనాల మహోత్సవం సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయితే నేను ఇప్పటి వరకు అంటే పీజీ చేసిన, బీఈడి చేసిన, కానీ ఫస్ట్ టైం కాలేజ్లో బోనాలు నిర్వహించడం చూస్తున్నా. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇందులో పాలు పంచుకున్నందుకు మరింత ఆనందంగా ఉంది.